బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్ల గ్రామంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పద్మశాలి పోచమ్మ కాలనీలో దత్తు శర్మ అయ్యగారి మంత్రోత్సవాల మధ్య మహిళలందరూ కలిసి భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వర మండపంలో కుంకుమార్చనలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. పట్టుకున్నటువంటి అక్షంతలను 5 సార్లు గౌరమ్మ ముందు వేయండి కుడుకల దగ్గర. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీం పదే తేంగరీజుగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమా. శృతే సకల కళ్యాణాం భాజనం మిత్రజాయతే పురుషస్తవ సన్నిత్యం ప్రజా విశరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తే. ఆరంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంత్రే శమూర్జం దుహానాధేనర్వాకస్మాన్నవష్ఠుదైతో అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నమస్కారం చేసుకోండి. చెప్పండి ఓం.